పట్టాలపై నుంచి నడిచి వెళ్ళొద్దు, కదులుతున్న రైలు ఎక్కడం దిగడం చేయొద్దు అని హెచ్చరికలు చేస్తూనే ఉంటారు రైల్వే సిబ్బంది. కానీ కొందరు ఇవేమీ పట్టించుకోకుండా తమ పని తాము చేసుకుపోతుంటారు. మెట్లు ఎక్కి అవతలి ప్లాట్ఫాంపైకి వెళ్ళటానికి బద్దకించి పట్టాలపై నుంచే దాటుతుంటారు. కొందరైతే రైలు ఆగకుండానే రైలు దిగేందుకు ప్రయత్నిస్తారు. తాజాగా ఓ మహిళ అలాంటి ప్రయత్నమే చేసి ప్రాణాల మీదకు తెచ్చుకుంది. రైల్వే పోలీసు అప్రమత్తతతో బ్రతుకుజీవుడా అంటూ ప్రాణాలు దక్కించుకుంది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేస్తున్నారు. ముంబై బోరివలి రైల్వే స్టేషన్లో ఓ మహిళా ప్రయాణికురాలు కదులుతున్న రైలు నుంచి దిగేందుకు ప్రయత్నించింది. ఈ క్రమంలో అదుపు తప్పిన సదరు మహిళ పట్టాలపై పడబోయింది. అదే సమయంలో అటుగా వెళ్తున్న రైల్వే పోలీస్ ఒకరు వెంటనే అలర్ట్ అయి పరుగెత్తుకెళ్లి మహిళ పట్టాలపై పడిపోకుండా వేగంగా పైకి లాగారు. రైల్వే పోలీసు సమయస్ఫూర్తితో సదరు మహిళ ప్లాట్ఫామ్కు రైలుకు మధ్య ఇరుక్కోకుండా ప్రాణాలతో బయటపడింది. రైల్వే స్టేషన్లోని సీసీటీవీ కెమెరాలో రికార్డైన ఈ ఫుటేజీని సోషల్ మీడియాలో పోస్టు చేసిన రైల్వే శాఖ ట్రైన్ కదులుతుండగా ఎక్కడం దిగటం కానీ చేయొద్దంటూ ప్రయాణికులకు విజ్ఞప్తి చేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు సదరు రైల్వే పోలీసును ప్రశంసిస్తున్నారు. మహిళ ప్రాణాలు కాపాడిన అతనికి తగిన రివార్డు ఇవ్వాలని అంటున్నారు. ఇలాంటి ప్రమాదాలను నివారించాలంటే మెట్రో రైల్ తరహాలో ట్రైన్లకు ఆటోమేటిక్ డోర్లు ఏర్పాటు చేయాలని పలువురు నెటిజన్లు రైల్వే శాఖకు సూచించారు.